ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒక ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పేద ప్రజలకు సన్న బియ్యం తినిపించాలనే ఆలోచన వచ్చి సన్న బియ్యం కూడా పేదలు తినాలనే ఆలోచనతోని ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి ఈనాడు ఈ సన్న బియ్య కార్యక్రమము లోపల ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే అన్ని లొసుగులైన ఉద్దేశంగానే ఈనాడు బీద ప్రజల కోసము సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఇది భారతదేశంలోనే మన తెలంగాణలో ఈ సన్న బియ్యం ఇవ్వడం ఫస్ట్. కొంతమంది రాజకీయ నాయకులు అంటారు ఇవి సన్న బియ్యము మాయే, మేము కేంద్రం నుంచి తెచ్చామని. కేంద్రంలో అన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఎత్తుర్రా, తెలంగాణ ఇస్తుర్రా అంటే ఏదంటే అబాకులు చవాకులు చేసుడే తప్ప వేరే ఏం లేదు. తెలంగాణ ప్రభుత్వము ఆరు గ్యారంటీల్లో కూడా కొంత అలసత్వం జరిగిన మాట వాస్తవమే కానీ ఉచిత బస్సు బస్సు ప్రయాణం అయితేనేమి, మరి అదేవిధంగా రెండు వందల యూనిట్లకు ఉచితంగా విద్యుత్ శక్తి అయితేనేమి, మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడిప్పుడే స్టార్ట్ కాబోతా ఉన్నాయి. మరి అదేవిధంగా మహిళలకు గ్యాసు మరియు అనేకమైన సంక్షేమ పథకాలు ఈనాడు ప్రభుత్వం చేపట్టింది. మనము ప్రభుత్వానికి అందరము వారధిగా ఉండి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం.